దనుజారిన వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలరు కొదువలేదు. బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు తగిలి నీకుండగా బక్క బంటే పాటి పనికి నగును. నీవు మెచ్చడి పనులు నేను చేయగలేక ఇంత వృధా జన్మమెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను కనుక నీ సత్కటాక్షంబు కలుగచేయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ కమలలోచన, నీ సత్కటా.